దొరసారాజు గారు నాకు నిన్న అన్నట్టు ఉంటుంది, సీతారామ శాస్త్రి గారు ఏదో అడిగితే ఇంత ఇమ్మని అడిగితే వేటూరి గారి కన్నా ఒక రూపాయి తక్కువ ఇచ్చారు ఆయనకి. ఒకే ఒక్క రూపాయి,
ఓకే,
ఒక రూపాయి తక్కువ ఇచ్చారు ఆయనకి. ఆయన అడిగిందంత ఇచ్చారు, కానీ ఆయనకన్నా రూపాయి తక్కువ ఇచ్చారు.
ఓకే,
ఆ స్లాటింగ్ మీకున్నదా ఇక్కడ ఇండస్ట్రీలో?
ఉందండి. మీకు
వచ్చిందా? మీకు వచ్చిందా? మీరు ఆ రేంజ్కి వచ్చారండి?
ఏంటంటేనండి, ఇదంతా మాకు సీతారాం శాస్త్రి గారు వేసిన పునాది. ఒకప్పుడు అంత లేవు పారితోషికాలు. ఇప్పుడు మీరు వేటూరి గారికి బాగా నాకు తెలిసి వేటూరి గారు చివరి సినిమాల్లో వేటూరి గారు వేటూరి అన్న పేరు ఎప్పుడు ఫేడ్ అవుట్ అవ్వలేదు, అది మీకు తెలుసు కదా.
ఫేడ్ అవుట్
ఎప్పుడు ఆయన సూపర్ హిట్ రైటర్ గానే నిష్క్రమించారు.
అవును, పాటలు లేక ఎవరైనా వస్తారేమో,
పాటలు లేక, లేకపోతే పాటలు లేక పాటలు హిట్ అవ్వక అనేది లేదు కదా, రాస్తే హిట్.
అదే రాస్తే
అలా అలా ఆయన నిష్క్రమించే సమయంలోనే ఆయన అందుకున్నది 1.5 లక్షలు అనుకుంటాను నాకు తెలిసి.
అవును అవును.
కానీ ఆ దశాబ్దంలో అలా అంటే ముందు దశాబ్దంలో ఎలా ఉండేదంటే 5,000 10,000 అలాగే ఉండేదండి. ఇన్ఫ్లేషన్తో పోల్చుకున్నా కూడా చాలా తక్కువ అప్పుడు రెమ్యూనరేషన్. తర్వాత ఎప్పుడైతే సీతారాం శాస్త్రి గారు ఇలా సినిమాల్ని పాటల యొక్క భావుకతతో నిలబెట్టేయడం అనే కాలం ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పుడు సీతారాం శాస్త్రి గారు పాటకు 1,00,000 అనేది మొదలుపెట్టారు ఒక్కసారిగా. ఏది 50,000 లోపు ఉన్న రెమ్యూనరేషన్ ఒక్కసారిగా 1,00,000 అనేది మొదలైంది.
అక్షర లక్ష.
ఆ 1,00,000 అనేది ఎప్పుడైతే పాటల రచయితల లోకంలోకి వచ్చిందో అప్పటి నుంచి రెమ్యూనరేషన్స్ బాగా పెరగడం మొదలైంది. ఆబ్వియస్గా ఇప్పుడు నేను సీతారాం శాస్త్రి గారిలో ఒక పావు వంతు రాయగలను అనుకుందామండి. ఆ సిచ్యువేషన్కి, మొత్తం వాన్మయం గురించి కాదు, ఆ సిచ్యువేషన్కి సీతారాం శాస్త్రి గారు రాస్తే ఈ క్వాలిటీ వస్తుంది, నేను రాస్తే దాంట్లో పావు వంతు వస్తుంది అనుకుందాం. ఇప్పుడు నాకు 25,000 రెమ్యూనరేషను, ఆయనకి 1,00,000 ఉంది, ఆయన 1,00,000 చేశారనుకోండి, ఆయన చేత 1,00,000 పెట్టించుకునే బడ్జెట్ లేని చిత్రాలు నాకు 40,000 ఇచ్చైనా రాయిస్తాయి, తెలియకుండా నాది పెరిగిపోద్ది. అలా ఆయన వేసిన దారిలో మేమంతా వచ్చామన్నమాట. దీని పునాది సీతారాం శాస్త్రి గారు.
శాస్త్రి గారు.
ఇప్పుడు 3 లక్షలు దాటి పాటకి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు పోన్లేండి, రచయితలకి ఒక మంచి స్టేజ్ సినిమా ఇండస్ట్రీలో వచ్చింది.
గౌరవపరంగా వేటూరి గారు, ఆత్రేయ గారు అది స్వర్ణయుగం అయి ఉండొచ్చు రచయితలకి. కానీ పారితోషికం పరంగా ఇప్పుడు జరుగుతున్నదే స్వర్ణయుగం నా దృష్టిలో.
అంటే డినామినేషన్ వాల్యూస్ లో బంగారం 2000 3000 ఉన్న టైంలో కూడా వేటూరి గారికి మంచి అమౌంట్లు ఇచ్చారు.
బంగారం వాల్యూలో చూసుకున్నాం. అదేనండి. బంగారం అదే కాసు 10,000 ఉన్న టైంలో 10,000 అప్పుడు 10,000 ఉండేది రెమ్యూనరేషన్స్. ఆ కాసు 15,000 వచ్చే టైంకి సీతారామ శాస్త్రి గారు 1,00,000 పెట్టారు.
లక్ష పెట్టారు.
<laughs> అప్పుడు మారింది గేమ్, మారింది అనమాట.
అదేలేండి, అంటే అప్పుడు శాస్త్రి గారు ఆ మాట అన్న టైంకి వేటూరి గారు కూడా లేరు. ఆయన
వేటూరి గారు ఉన్నారు. కాకపోతే అప్పుడు వేటూరి గారికి ఉన్న ఆర్థిక అవసరాల వల్ల ఆయన అన్ని రకాల బడ్జెట్లకి రాసేవారు వేటూరి గారు.
ఎవరు? అవును అవును,
పెద్దవాళ్ళు పెద్ద సినిమాకి ఇచ్చేవారు, చిన్నవాళ్ళకి ఇలాగా. శాస్త్రి గారు వచ్చాక ఇంత ఇవ్వాలి అని మొదలైంది.
కండిషన్ పెట్టేశారు. అంటే ఆయన చిన్న సినిమాకి పెద్ద సినిమాకి వేరియేషన్ లేదు, వేరియేషన్ లేదు,
తేడా లేదు కదా. అప్పుడు అది ఇవ్వడంతో అమ్మో శాస్త్రి గారికి అంత ఇస్తుంటే వేటూరి గారికి ఎందుకు ఇవ్వకూడదని వేటూరి గారికి కూడా ఇవ్వడం మొదలైంది అన్నమాట.
పెంచారనమాట. ఇప్పుడు మీరు అదే పద్ధత, పెద్ద సినిమాకైనా ఒకటే చిన్న సినిమాకి ఒకటే
అంటే పెద్ద సినిమాకి ఒక తీసుకుంటే చిన్న చిన్న స్లాబులతో చిన్న సినిమాకి తగ్గిస్తానండి. కానీ ఆ తగ్గించింది వర్ధమాన రచయితలకి ఇచ్చేంత తక్కువ ఉండదు.
కాదు.
ఎందుకు అంటే అంతకు నేను చేస్తే వాళ్ళకి అవకాశం ఉండదు.
ఇది బాగుంది, నిజంగా బాగుంది, నిజంగా
<chuckles> నిజమండి. రెండు ఇందులో ఒకటి స్వార్థం ఏంటంటే, ఇప్పుడు నేను తక్కువకు చేస్తే పాటలు ఎక్కువ వస్తాయి, కానీ ఎవరిని సంతృప్తి పరచలేను. రెండు, నేను తక్కువ చేసినప్పుడు నేను తక్కువకు వస్తున్నాను అన్న ఇది వచ్చినప్పుడు అప్పుడే మంచి కొత్త భావాలతో కొంచెం కొత్త పదజాలంతో రాస్తూ ఉన్న రచయితలకి అవకాశం ఉండదు కదా.
చాలా చాలా గొప్ప మాట చెప్పారు.